Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో మీరు ఎప్పటి నుంచో ఎదురు చూ చూస్తున్న మీ పెన్షన్ ఏదైతే ఉందో ఆ పెన్షన్ సంబంధించిన నాలుగు వేల రూపాయలు అలాగే ఆరు వేల రూపాయలు విడుదల చేస్తున్నట్టు మనకైతే ఈరోజు సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. ముప్పై ఒకటో తారీఖున మనకైతే అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో ముందుగా చూసుకుంటే వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల రూపాయలు, వికలాంగులకి ఆరు వేల రూపాయలు ఇవ్వబోతున్నట్టు మనకైతే అప్డేట్ అయితే వచ్చింది. దాంతోపాటు ఏ నెలకు సంబంధించిన పెన్షన్ వస్తుందని చాలా మందికి అయితే డౌట్ అయితే ఉందండి. సో ముందుగా హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో మొదటిసారిగా ఆసరా పెన్షన్స్ అనేది క్యాన్సిల్ చేస్తూ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. మొత్తంగా మూడు లక్షల మంది ఉంటే ఈసారి ఎంతమందికి వస్తుందో దాని గురించి మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. అలాగే చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి. సో మీరైతే వీడియోని ఒక సబ్స్క్రైబ్ చేసి అలాగే మన ఛానల్కి అయితే కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వగలరు. సో ముందుగా హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే మొదటిసారిగా హామీ ఇచ్చిన తర్వాత నిలబెట్టుకుంటామని చెప్పారు కదా గతంలో, ఆ విధంగా చూసుకుంటే ఆసరా పెన్షన్ ఇప్పటికి వచ్చి దాదాపు సంవత్సరం అవ్వాలి. సో సంవత్సరం తర్వాత మనకైతే సీతక్క గారు ఈ రోజున మనకి ఆసరా చేయూత పథకం గురించి గొప్ప శుభార్త అందించారు మన ఆసరా పెన్షన్దారులకి. ముందుగా హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు ఇవ్వబోతున్నట్టు, అలాగే ఈ నెల ఏదైతే డిసెంబర్ ఉందో డిసెంబర్ నెల సంబంధించిన పెన్షన్ అనేది మనకైతే వస్తుంది కదా ఒక రెండు మూడు రోజుల్లో. సో ఈసారి వచ్చేసి కొంచెం ఆలస్యం అయ్యే అవకాశం అయితే ఉందట. మనకి నాలుగో తారీఖు లేదా ఐదో తారీఖు రోజున వస్తాయట. అది కూడా గతంలో హామీ ఇచ్చారు కదా మనకి వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల రూపాయలు ఇస్తానని చెప్పారు కదా, అదే విధంగా ఇవ్వబోతున్నారు. వికలాంగులకి వచ్చేసి ఏడో తారీఖు లోపు పడే అవకాశం అయితే ఉందట. వాళ్ళు కూడా ఆరు వేల రూపాయలు అనేది వారి ఖాతాలో నేరుగా జమ చేస్తుంది ఈసారి మన రాష్ట్ర ప్రభుత్వం. మీరు గతంలో ఏ విధంగా తీసుకున్నారో అదే విధంగా మీరైతే బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసుకున్న తర్వాత ప్రతి ఒక్కరైతే తీసుకోగలరు. అలాగే ఈసారి ఎవరైతే అర్హత కలిగి ఉన్న ఆసరా పెన్షన్ పొందాలనుకుంటున్నారో సో ఆసరా చేయూత పథకం కోసం మనకి అర్హత సంబంధించిన కొన్ని ఉన్నాయి కదా. సో యాభై తొమ్మిది సంవత్సరాలు నిండి ఉండాలి వాళ్ళకైతే ఈసారి వచ్చేసి మంచి శుభవార్త అనుకోవచ్చు. ఈ నెల ఏడో తారీఖు అంటే మనకి జనవరి ఏడో తారీఖు నుంచి అప్లికేషన్స్ అనేది ఓపెన్ అవుతున్నాయట. సో అప్పటి నుంచి మీరైతే అప్లై అయితే చేసుకుంటే ఫిబ్రవరి నెలలో మీకు కూడా డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. వృద్ధులకి వచ్చేసి నాలుగు వేల రూపాయలు కంపల్సరీ అయితే వస్తుంది. సో మీరైతే ఇలాంటి అప్డేట్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్లో నేను వీడియో అనేది తీసుకొస్తున్నాను కాబట్టి మీ వంతు సాయంగా వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక.